అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా కూటమి ప్రభుత్వ పాలన కొనసాగుతుందని తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ తెలిపారు. డొంకరోడ్లోని తెలుగుదేశం పార్టీ నగర కార్యాలయంలో శుక్రవారం డేగల మాట్లాడారు. 100 రోజుల ప్రభుత్వ పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు హామీలని అమలు చేస్తున్నారని చెప్పారు. టీటీడీ ప్రసాదాన్ని Ycp ప్రభుత్వం అప్రతిష్ట పాలు చేసిందని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు ఈ అంశాన్ని ప్రస్తావించినా ఎవరూ పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు. అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలు చేసిన Ycp నాయకులంతా ఇప్పుడు పరారీలో ఉన్నారని ఎద్దేవా చేశారు.
ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తి చేసుకుంది. బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వల్ల అభివృద్ధి సంక్షేమం మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ ఉన్నారు. ఈ రోజున కన్నబిడ్డల్లాగా ఎందుకంటే మొన్న వరద వచ్చి ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో రాత్రింబవళ్ళు అక్కడే ఉండి మరి ముంపు బాధితుల్ని ఒక అన్నలాగా ఏదైతే ప్రజలందరూ కూడా భావిస్తారో అలానే పెద్ద దిక్కులాగా ఇంటికి దగ్గరుండి చూసుకొని ఆ వరద ముంపు బాధితులను కూడా ఎక్కువ చేర్చుకొని వాళ్ళకి మంచి ప్యాకేజీ, మన ఇంట్లో జరిగిన నష్టంలాగానే పూర్తిగా భావించి వాళ్ళకి మంచి ప్యాకేజీ, వాళ్ళకి నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కళ్ళను కూడా ఈ రోజున ఏదైతే తెలుగుదేశం పార్టీ యంత్రాంగాన్ని అందరిని కూడా ఇమ్మీడియట్లుగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేయించి ప్రతి ఒక్కళ్ళను కూడా పాల్గొనేటట్టు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కళ్ళం కూడా చెప్పక తప్పదు ధన్యవాదాలు. అలానే దీంతోపాటు కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళ వాళ్ళ నాయకులు కూడా ఎక్కడా తగ్గకుండా కూడా వాళ్ళను కూడా సమాయత్తం చేసి వాళ్ళ క్యాడర్ కూడా బ్రహ్మాండంగా చేసి ఎప్పుడైనా కానీ మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇలా ఉండాలి, ప్రభుత్వం అంటే ఎలా ఉండాలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా సుస్పష్టంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చూశారు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంత బ్రహ్మాండమైన ప్రభుత్వాన్ని చూసి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రతి ఒక్క కార్యక్రమాల్లో భద్రత కూడా ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి దశలో పోతూ ఉంది. AndhraPradesh లో AndhraPradesh అంటే దేశంలో గుర్తుకొచ్చేది ఒక సింబల్గా AndhraPradesh అనగానే తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం. అటువంటి దేవస్థానంలో అందరికీ ఆరాధ్య దైవం, ప్రత్యేకంగా హిందువులు ప్రత్యక్ష దైవంగా భావించే ఇవాళ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు అనేది చాలా ఫేమస్. అటువంటి దాంట్లో కూడా ఈ రోజున కల్తీలు చేసేసి, కలుషితం చేసేసి, దేవుడు అనేది హిందువుల మనస్తత్వాన్ని, వాళ్ళ యొక్క మనోభావాలను కూడా దెబ్బతీసే విధంగా చేసినటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీ ప్రజలందరూ కూడా ఈ రోజున సేదరించుకునేటట్టుగా, ఒక పక్కన లడ్డు విషయంలో, తిరుపతి విషయంలో ఎన్నోసార్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్పారు, దారుణంగా ఉంది తిరుపతి పరిస్థితి అని చెప్పేసి. దాన్ని ఈ రోజున బట్టబయలుగా సాక్ష్యాధారాలతోటి ఇవాళ మేము చెప్పడం జరిగింది. ఒక లడ్డు విషయంలోనే కాదు, అనేక రకాలైన అవకతవకలు చేస్తూ ఉన్నారు. అట్లా జగనన్న కాలనీలో అనేక రకాలుగా అవకతవకలు పాల్పడి ఈ రోజున కోట్ల రూపాయలు ప్రజల దొమ్మును, ప్రజల సొమ్ముని దోసుకున్నటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ కనపడకుండా ఎక్కడా కూడా నాయకులు అనేవాళ్ళు లేరు. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ విదేశాలకి ఎవరి స్థాయిలో వాళ్ళు మరి దాక్కునేటట్టుగా ఈ రోజున పరిపాలన అందిస్తే ప్రజల ముందుకు రావాలి, ఏదైనా అడిగితే సమాధానం చెప్పాలి. మేము అడుగుతున్నాం, ఈ రోజున లడ్డులో జరిగినటువంటి అన్యాక్రాంతంలో ఏదుందో, కలుషితమైనది ఏదుందో అదంతా కూడా పూర్తిగా బట్టబయలు చేసేసి సాక్ష్యాధారాలతోటి రీసెర్చ్ ల్యాబ్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా మేము తెలియపరచడం అయింది. దానికి సమాధానం కూడా చెప్పే పరిస్థితులు లేదు వైఎస్ఆర్ పార్టీ. ఎందుకంటే అత్యంత దారుణమైన పరిపాలన ఈ దేశంలో ఎవరు ఇవ్వనటువంటి పరిపాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణమైన ముఖ్యమంత్రిగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. వైఎస్ఆర్ పార్టీ కూలిపోయింది. వైఎస్ఆర్ పార్టీ అనేదే ఈ రాష్ట్రంలో లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా మరి ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియకుండా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా ఇళ్ళల్లో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్ కానీ కనపడకుండా వెళ్ళారంటే వాళ్ళు చేసిన దారుణాలు అత్యంత ఘోరంగా ఉన్నాయి.